ఈరోజు మంగళగిరి పట్టణంలో చంద్రబాబు గారి వంద రోజుల పాలన మీద అభిప్రాయ సేకరణ సేకరిస్తున్నాం. ఈ మంగళగిరి ఆంజనేయ కాలనీలో వారిని కలుద్దాం, ఒకసారి అభిప్రాయం తీసుకుందాం, చూద్దాం. సార్, చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పాలన చేశారు కదా, వంద రోజుల పాలనకి ఆయన ఇచ్చిన పథకాల గురించి మీకేమైనా పథకాలు అందినాయండి? పథకాలు ప్రవేశపెట్టారు కదా.
నమస్తే అండి. ఇది మంచి ప్రభుత్వం అని నేను నా స్వతహాగా నా పేరు దివి శ్రీనివాసరావు, ఆంజనేయ కాలనీ ఐదు ఆరు లైన్ మధ్యన ఉన్న నివాసం ఉంటున్నాను. ఇది మంచి ప్రభుత్వం అని నేను విస్మరిస్తున్నాను. అట్లాగే ఆరు పథకాలు కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు. వెళ్ళవంగానే పిల్లలు ఎమ్మటే పుట్టరు కదండి, పిల్లలు పిల్లలు పుడతారు, టైం పట్టిద్ది.
అంతేలేండి.
అట్లాగే పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు. ఈ రోజున చూడండి, మరి దాన్ని డైవర్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి తిరుపతి లడ్డు వాస్తవాన్ని కూడా పక్కన పెడుతున్నాడు. హిందూ సంప్రదాయానికి ఎంత విరుద్ధం అంటే, చేశాడా చేయలేదా, లడ్డు గురించి తీర్పు వచ్చిందా లేదా, ఇంటెలిజెన్సీ అంటున్నారు, అది వాస్తవం అని చెప్పి హిందూ సంప్రదాయంగా అందరూ అంటున్నారు వాస్తవం అని పోషు వస్తుంది. మన హిందువులేనా? పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ప్రతి ప్రతి ఒక్కరు కూడా స్పందించట్లేదు హిందువులని.
సనాతన ధర్మం.
ఎందుకు ఎందుకు స్పందించరండి పవన్ కళ్యాణ్ గారు? ఎందుకు స్పందించరు? స్పందిస్తారు. చాలా దుర్మార్గమైన పని. అసలు తిరుపతి దేవస్థానం మీద రాజకీయం ఏంటంటే, అది టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, అసలు రాజకీయం ఏంటంటే ఇది హిందూ సంప్రదాయం. తిరుపతి దేవస్థానం ట్రస్ట్ వారు నిర్ణయం తీసుకోవాలి, అక్కడ రాజకీయం చేయకూడదు. విలేకరులు కానీ ఎవరినో కూడా రేపు జగన్ వెళ్తున్నాడు, కొండపైన ఎలో చేయకూడదు. హిందూ ధర్మ పరిరక్షణ కమిటీ జగన్మోహన్ రెడ్డిని నిలదీసి ఏనాడు కూడా ఫ్యామిలీతో వెళ్ళి ఆయన ఒక పట్టు వస్త్రాలు ఇచ్చింది లేదు. సింగల్గా పోతాడు, సింగల్గా వస్తాడు. ఇక ఆరు పథకాలు అని చెప్పి ఏం చేశారు, డైవర్ట్ చేస్తున్నాడు, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు. రేపు దీపావళికి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాడు. మన వరద సాయానికి నాలుగు వందల కోట్లు వచ్చినాయి. ఇప్పుడు అవి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చంద్రబాబు నాయుడు ఇస్తాడు, ఇస్తాడని నమ్మకం మాకుంది, ఇప్పుడున్న ప్రజలకి ఉంది.
మీరు అధైర్యపడవద్దు, రాజకీయం చేయొద్దు, ప్రజల పక్కదా పట్టించొద్దు. మీ నాన్నగారి హయాంలో ముఖ్యమంత్రి అయినప్పుడు మీకు ఎంత ఆస్తి ఉంది, ఎన్ని సంస్థలు ఉన్నాయి? మీ నాన్నగారి హయాంలో మూడు యొక్క ఫ్యాక్టరీలు, ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీలు మూడే ఉండి. మీ చెల్లి, మీ అమ్మ తెలీదా? ఇవాళ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చి పడ్డాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి పద్దెనిమిది సంవత్సరాలు? నువ్వు వాటా అయిపోయేసరికి మీ చెల్లి బయటకు వచ్చింది షర్మిల, నాకు వాటా రాలేదని కాంగ్రెస్లో చేరి ఇవాళ ఏదో పడుతూ మాటలు చెప్పుకొస్తా ఉంది. ఆ పద్దెనిమిది సంస్థలు ఎక్కడి నుంచి వచ్చినాయమ్మా? నీకు మీ అన్న వాటా ఇయ్యలేదు కాబట్టి నువ్వు బయటకు వచ్చావు. అదే మీ అన్న వాటా ఇస్తే వచ్చేదేని కాదు, అప్పలంగా స్వాహా అనేదానివి. నీ భర్త నీకు వారు తెలీదా? నీకు తెలీదా? ఎవరిన పిచ్చోళ్ళు చేస్తారు మీరు? ఎవరు రాజకీయం చేస్తారు? నిజంగా తిరుపతి లడ్డు గురించి ఆ వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడు చేత చెప్పించాడు. చంద్రబాబు నాయుడుకి వచ్చింది కాదు, ఆయన దొరబడి ఆయన నోటితో చెప్పించాడు. ఎంత దుర్మార్గం! రెండు రోజులకే లడ్డు బూజొచ్చిందని చెప్పి మహామహా పండితులు చెబుతున్నారు. కాకపోతే బయట రాలేకపోయారు, బయటకు వచ్చిన వాళ్ళు చంపుతున్నారు, విమర్శిస్తే జైలు వేస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు, ఎన్నెన్నో చేస్తున్నారు. ఇవాళ ఒక్కొక్కరు అందరూ ముందుకు వస్తున్నారు, వస్తారు, ముందు ముందుకు వస్తారు. ఇది ఇంతటితో ఆగేది కాదు, చాలా దూరం పోయిద్ది సమస్య. ప్రతి హిందువు కూడా తిరగబడతాడు. పోలీసులు లేకుండా ఎవరక్కడ బయట రండి, మిమ్మల్ని చంపేస్తారు కూడా, జనమే చంపేస్తారు మిమ్మల్ని. జగన్మోహన్ రెడ్డి ఒక్కడవేరా, హిందువు అనేవాడు నిన్ను చంపేస్తారు కూడా. ఆరు పథకాలు, సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు అవుతాయి, భయపడాల్సిన పని లేదు. ఒకటి రెండు రెండు రోజులు నిదానంగా ఒక్కొక్కటి ఒకటి చేసుకుని వస్తున్నారు, వస్తారు. ఇంకేం చెప్పండి సార్.